విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. అది ఆయన విపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు. 2021లో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తామని అప్పట్లో కేంద్రం చెప్పడంతో గంటా శ్రీనివాసరావు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఆ విధంగా ఆయన సొంత పార్టీని సైతం ఇరకాటంలోకి నెట్టారని ప్రచారం సాగింది. మరోవైపు చూస్తే గంటా ఇప్పుడు కూడా అదే ప్లాంట్ విషయంలో గట్టిగా మాట్లాడుతున్నారు. ఆయన ఇస్తున్న స్టేట్మెంట్లు వైసీపీని టార్గెట్ చేయడానికే ఉంటున్నా అదే సమయంలో సొంత పార్టీ ప్రభుత్వానికి కూడా ఇబ్బందిగా మారుతోంది అని అంటున్నారు. స్టీల్ ప్లాంట్ అంశం సున్నితమైనది. ఈ విషయంలో ఎవరు ఏమి చేస్తారు, ఎంతవరకు చేయగలరు అన్నది తెలియడం లేదు. కేంద్రం ఈ విషయంలో ఏమి ఆలోచిస్తుందో అందరికీ ఎరుకే. అందుకే మాది ప్రైవేటీకరణకు వ్యతిరేకరణ విధానం అని గంటా చెబుతున్నారు. అదే సమయంలో వైసీపీ మీద హాట్ కామెంట్ చేస్తున్నారు. వైసీపీలో ఇప్పుడు ఉన్న నేతలు కొందరు నిక్కర్లు వేసుకుని రోజుల్లోనే వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలోనే tdp స్టీల్ ప్లాంట్ మీద తన స్టాండ్ ఏంటో చెప్పింది అని గంటా క్లారిటీ ఇస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము కాపాడుకుంటామని ఆయన అంటున్నారు. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి సందేహం లేదని అంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ వైసీపీ వారికి రాజకీయం అని, తమకు అది సెంటిమెంట్ అని అంటున్నారు. గంటా చెప్పేది బాగానే ఉన్నా ఏ నాయకుడు చెప్పకంట దాటిగా ఆయన చెబుతూ కూటమి తరపున గొంతుగ్గా మారుతున్నారు. ఈ రోజుకు ఇది మంచిగా ఉన్నా ఒకవేళ ఏమైనా ఇబ్బంది వస్తే అప్పుడు ఏమిటి అన్న చర్చ సాగుతోంది. ఈ అంశం మీద ఆచితూచి ఎవరైనా రియాక్ట్ కావాల్సి ఉంది. అందులోనూ అధికారంలో ఉన్న పార్టీ అయితే సంయమనం పాటించాల్సి ఉంది. కానీ గంటా మాత్రం వైసీపీని గట్టిగా విమర్శించే ఉద్దేశంతో ఉన్నారు. అది మంచిదే, కానీ ఈ దూకుల్లో కూటమిని కూడా ఇబ్బందులో నెడుతున్నారా అన్న చర్చ సాగుతోంది. ఏపీ tdp ప్రెసిడెంట్ విశాఖలోనే ఉన్నారు. అలాగే పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వారంతా ఈ ఇష్యూ విషయంలో ఏమి చేయగలరమన్నది చూస్తున్నారు. గంటా మాత్రం ప్రతిరోజు మీడియా ముందుకు వస్తున్నారు. ప్రైవేటీకరణ జరగనీయమని అంటున్నారు. అయితే గంటా చెబుతున్న మాటలతో వైసీపీ వర్సెస్ tdp అన్నట్లుగా డైలాగ్ వార్ జరుగుతోంది. ఇది పొలిటికల్గా సాగుతోంది తప్ప స్టీల్ ప్లాంట్కి ఓనకూడదనే ఏదీ లేదని అంటున్నారు. కార్మికుల లోకమైతే చంద్రబాబు నుంచే స్పష్టమైన ప్రకటన రావాల్సి ఉంది అని అంటున్నారు. నిజానికి ప్లాంట్ సున్నితమైన అంశం. దీనిని ఎవరూ రాజకీయానికి ఉపయోగించుకోవడానికి లేదు. అది tdp అయినా లేక వైసీపీ అయినా కూడా బిగ్ ట్రబుల్స్కి దారితీస్తుంది. ఇక చూస్తే కూటమి సర్కార్ అధికారంలో ఉంది కాబట్టి వారు జాగ్రత్తగానే మాట్లాడాల్సి ఉంటుందని అంటున్నారు. వైసీపీ రెచ్చగొట్టే ప్రకటనలు చేసినా tdp నేతలు మాత్రం ఎలాంటి ప్రభావానికి లోను కాకుండా ఇష్యూనే ఫోకస్ చేస్తూనే అది మరింత జటిలం కాకుండా ఉంటుందని అంటున్నారు. మరి గంటా మాత్రం మీడియాను చూస్తే చాలు గట్టిగా మాట్లాడుతున్నారు. గంటా ఈ విధంగా చేయడం కూటమి సర్కార్కి మేలు చేస్తుందా, వైసీపీ రాజకీయాన్ని దెబ్బతీస్తుందా, ఏం జరుగుతుంది అన్నది చూడాల్సి ఉంది.